ఒకటి ఉంది. మనమందరం ఎక్కడ ఉన్నాము? మనమందరం ఎక్కడ ఉన్నాము? దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాము. ఎక్కడ ఉన్నాము? దేవుని సన్నిధిలో ఉన్నాము. Praise the Lord. Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ప్రభు అంటూ ఉన్నాడు, ప్రియ సహోదరి సహోదరులారా, ఏ బిడ్డ అయితే దేవుని సన్నిధిలో గడుపుతారో, ఏ బిడ్డ అయితే దేవుని సన్నిధిలో నిలబడతాడో, ఏ బిడ్డ అయితే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తారో ఆ బిడ్డ ఆ క్షణముననే ఆశీర్వదించబడుతున్నాడు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా ఈ సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నాం. ఒకసారి అందరం దేవునికి గట్టిగా చప్పట్లు కొడదామా? ప్రియ సహోదరి సహోదరులారా, మనం మామూలుగా చూసుకున్నట్లయితే దేవాలయానికి వచ్చే ముందు అందరం కూడా ఖాళీ మనసులతో వస్తూ ఉంటారు. ఎలా వస్తారు? దేవుని సన్నిధికి వచ్చే ముందు ఖాళీ మనసులతో, ఖాళీ హృదయాలతో వస్తూ ఉంటారు. కానీ వెళ్ళేటప్పుడు మనం ఏ విధంగా వెళ్ళాలి? వెళ్ళేటప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళాలి. వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా అనేక కష్టాలతో, అనేక సమస్యలతో, అనేక ఆందోళనలతో, అనేక బాధలతో వస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నీవు నేను ఆలయానికి వచ్చి మోకరించి దేవునితో మాట్లాడతామో ఆ క్షణమున దేవుడు మనకు సమాధానాన్ని ఇస్తూ ఉన్నాడు, శాంతినిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఎలా వస్తామో అలానే వెళ్ళిపోకూడదు. ఏం తీసుకుని వెళ్ళాలి వెళ్ళేటప్పుడు? దేవుని యొక్క ఆశీర్వాదాలు. అందరు చెప్పండి, ఏం తీసుకుని వెళ్ళాలి? దేవుని ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలి. We have to go with the blessings of the Lord. Praise the Lord. Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
కాబట్టి ఈ సమయంలో నువ్వేం చేయాలి? దేవుని ఆలయానికి వస్తే సరిపోదు, వచ్చి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, దేవునితో మాట్లాడాలి. అప్పుడే నీకు ఆశీర్వాదాలు రావడము జరుగుతుంది. కాబట్టి ఎటువంటి గొడవ చేయకుండా మనందరినీ దేవునితో మాట్లాడడానికి, దేవుని వాక్యాన్ని ఆలకించడానికి ప్రయత్నం చేయమని కోరుతూ ఉన్నాను.